చాలా పెద్ద ధనవంతుడు, గుడి కట్టించాడు. ఆ గుడి నిర్వహణ బాధ్యతల కోసం ఒక వ్యక్తిని ఎన్నుకుందామని చూస్తే ఆయనకు నిజాయితీపరుడైనటువంటి మంచి వ్యక్తి ఎక్కడా కనిపించలేదు. ఒకరోజు ఆయన ఇంటి డాబా పైనెక్కి గుడివైపు చూస్తూ ఉన్నప్పుడు ఒక పెద్ద ఆయన మాసిన బట్టలతో చాలా పేదవాడు దేవునికి దండం పెట్టుకుని బయటకు వస్తూ కనిపించాడు. అతన్ని తన ఇంటికి తీసుకురమ్మని మనుషులను పంపించి, నువ్వు గుడి బాధ్యతలు చూసుకోవాలి అని ఆయనకు పురమాయించాడు. నాకే మీరు ఈ బాధ్యత ఎందుకు అప్పచెప్తున్నారు అని అంటే, ఆ గుడి వచ్చిపోయే దారిలో ఒక చిన్న రాయి పైకి మొన తేలి ఉంది. అది చాలామంది కాళ్లకు గీరుకుపోయి రక్తాలు కారినా ఎవరు కూడా దాన్ని పట్టించుకోలేదు. బయట నుంచి ఎక్కడి నుంచో గుణపం తీసుకొచ్చి ఆ రాయిని తొలగించి నేల చదును చేసి ఎవరికి మళ్ళీ అలాంటి ప్రమాదం జరగకుండా చూశారు. పరోపకారం చేయాలనే సంకల్పం మీలో ఉంది. నిజాయితీ పరులు ఎక్కడ కూడా దొరకరు. ఇదే మీ స్వభావాన్ని తెలియజేస్తుంది కాబట్టి మీకు ఈ బాధ్యత అప్పచెప్తున్నాను అన్నాడు.